ఆ ఫియాస్కోకు అల్లు అర్జున్ ఒకవేళ కనుక బాధ్యుడైనట్టయితే రేవంత్ రెడ్డి సిగ్గులేదా? Are you not responsible? You tell me. మీరు చెప్పరు ఒక మాట, గుండె మీద చేయి పెట్టుకోండి. పోదాంపా పెద్దమ్మ గుడి, నీ ఇంటి పక్కనే కదా పెద్దమ్మ గుడి దగ్గర పోయి ప్రమాణం చేద్దాంపా. నీకు రేవతి చావులో నీ పాత్ర లేదా నాకు చెప్పు. If you been an efficient home minister, నీ సిపికి, నీ డీసీపీకి, నీ ఏసీపీకి, నీ సిఐకి, నీ పోలీస్ వర్గానికి అవసరమైనటువంటి ఒక రీతిలో సెక్యూరిటీని డిప్లాయ్ చేసి ఉండేవాడివి. నువ్వు ఇరవై తొమ్మిదో తారీఖు నాడే ఇరవై తొమ్మిదో తారీఖు నాడే రవి గుప్తా ఎవరైతే ఫార్మర్ డీజీపీ ఉన్నాడో, ఇప్పుడు special chief secretary to the government, ఆయనే ఒక మెమో ఇష్యూ చేసిండు, ఇటువంటి ఏది ఎక్కువ రేట్లలో బెనిఫిట్ షోలు నడుపుకోమని నీ ప్రభుత్వం ఇచ్చింది రేవంత్ రెడ్డి సార్. ఎక్కువ రేట్లకు షోలు నడుపుకోమని నీ ప్రభుత్వం ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు చిలక పలుకులు పలుకుతున్నావు, నేను ఒక్క బెనిఫిట్ షో నడపనీయమని చెప్పారు. మరి ఇది ఎందుకు పర్మిషన్ ఇచ్చినావు? దయచేసి అది కూడా సమాధానం చెప్పాలా. నువ్వే పర్మిషన్ ఇస్తావు, లాస్ట్లో నువ్వే రాస్తావు. All the collectors and district magistrates and licensing authorities and the commissioners of police in the Telangana concerned are requested to take necessary follow-up action in the matter accordingly అని చెప్పని ఇందులో రాసిండ్రు. What do you mean by necessary follow-up action in the context of a commissioner of a police? Security arrange చేయాలా అంటే సెక్యూరిటీ అరేంజ్ చేయలేకపోయినావు, ఆ రేవతి ప్రాణాలు కాపాడలేకపోయినావు. కాపాడలేనటువంటి ఒక బాధ్యత నీది. ఒకవేళ అల్లు అర్జున్ గారు మీరన్నట్టుగానే, let that has to be proved now, నువ్వన్నట్టుగానే permission తిరస్కరించిన అంటున్నావు, ఎక్కడ తిరస్కరించినావు? ఆ లెటర్ అయితే ఇంతవరకు బయట పెట్టలే. నేను చూసిన పోలీస్ వాళ్ళు పాపం, there are good officers, I know some of them, క్లోజ్గా నేను ఇంటరాక్ట్ అయినటువంటి వాళ్ళు. I have great respect to even Anand also, a proud Osmanian, a highly brilliant officer. I have great respect to him. But then I think they seem to also been pushed and pressurized to have that kind of a press meet today. ఏం వీడియో అండి ఇది, నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి ఏమో చట్టానికి విరుద్ధంగా నిన్న అసెంబ్లీలో మాట్లాడిండు మొత్తం అంశాన్ని. ఆరోపణ చేసింది ఎవరు? ప్రభుత్వం, అంటే పోలీసు ప్రభుత్వం. నిన్న రేవంత్ రెడ్డి ఆ కేసు ఎక్కడుంది? హైకోర్టులో ఉంది. నిన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఆరోపణ చేసినటువంటి ఒక పెద్ద మనిషి ఆ ప్రభుత్వమే, ప్రభుత్వ ప్రతినిధిగా రేవంత్ రెడ్డి న్యాయవాది అయిపోయి నేరస్తుడు, లేకపోతే ఇంకేదో ఆయన కాళ్ళు ఇరిగినా చేరిగినా ఆయన పరామర్శలు ఎందుకు చేసిండ్రు? ఎకసెక్కాలు ఆడుకుంటా రకరకాల రీతుల్లో మాట్లాడుకుంటా వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటా అతను నిందితుడు అని చెప్పని నిర్ధారణకు వచ్చిండు. ఈ హక్కు ఎవరు ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు? మీకు చెప్పండి. నువ్వేమైనా ప్రత్యేక రాజ్యాంగం నీకేమైనా వర్తిస్తుందా? Are you not bound by the Indian constitution? You tell me. నీకు తెలంగాణ బిజినెస్ రూల్స్ అనేటువంటి ఒక ఉన్నాయి అనే ఒక విషయం సోయిందా? నాకు దయచేసి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Rules of procedure and conduct of business in Telangana legislative assembly అని చెప్పని ఒక పుస్తకం ఉంటుంది. ఇగో ఇది పుస్తకం. అయ్యా రేవంత్ రెడ్డి, నీకోసమే ఈ పుస్తకం, నీకోసమే సార్ ఈ పుస్తకం. మరి ఆ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు నాకు మాకు మంచి మిత్రుడు, మాకు ఆత్మీయుడు, మాకు ఆయనంటే గౌరవం. శ్రీధర్ బాబు గారు ఆయనంటే కూడా గౌరవం, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్. నువ్వు చదివినావో చదవలేదో దయచేసి ఈ పుస్తకం తెచ్చుకొని ఒకసారి చదవాలని చెప్పని నేను కోరుతున్నా. ఇందులో ఏముందో ఒకసారి నీకు చదివి వినిపిస్తా. రూల్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ ఏం చెప్తుంది అంటే, the right to move the adjournment of the assembly for the purpose of discussing a definite matter Of urgent public importance shall be subject to the following restrictions, namely, ఇది అరవై ఐదో రూల్. ఇది ఏ పేజీలో ఉంది? ఇది ఇరవై ఆరో పేజీలో ఉంది ఆ పుస్తకంలో. రేవంత్ రెడ్డి గారు పుస్తకం తెప్పించుకొని చూడాలని చెప్పి కోరుతున్నా మిమ్మల్ని. దాంట్లో సెవెంత్ అంశం ఏం చెప్తుంది అంటే, సిక్స్టీ ఫైవ్ సెక్షన్ సీరియల్ నెంబర్లో సెవెంత్ సెక్షన్ ఏం చెప్తుంది అంటే, the motion shall not deal with any matter which is under adjudication by a court of law having jurisdiction in any part of India. ఇది అరవై ఐదు ఏడు చెప్తున్నటువంటిది తెలంగాణ అసెంబ్లీ బిజినెస్ రూల్స్లో. మళ్ళీ అరవై ఆరులో కూడా ఉంది. No motion which seeks to raise discussion on a matter pending before any statutory tribunal or statutory authority performing any judicial or quasi-judicial functions or any commission or court of inquiry or a competent authority appointed to inquire into investigate or investigate any matter shall ordinarily be permitted to be moved only by the speaker when the speaker is convinced that it is not likely to prejudice the consideration of such matter by the tribunal or commission or court of inquiry or a competent authority. అంటే ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అరవై ఐదు ప్రకారంగా కోర్టుల్లో ఉన్న అంశాన్ని చర్చ చేయొద్దు. ఒకవేళ చర్చ చేయాల్సిన అత్యవసర పరిస్థితి ఏర్పడ్డట్టయితే స్పీకర్ గారు అనుమతి ఇయ్యాలా? ఎప్పుడు అనుమతి ఇయ్యాలా? ఈ చర్చ వల్ల కోర్టుల్లో ఏదైతే కొనసాగుతున్నటువంటి ఒక లిటిగేషన్ పైన న్యాయవాదులు కానీ దానిపైన ప్రభావం చూపెట్టకుండా ప్రిజుడైజ్ కాకుండా ఉన్నట్టుగా స్పీకర్ పర్మిట్ చేస్తే, ఇందులో బీఏసీలో చర్చ చేసిండ్రా? లేదే. మీ జాగీర్లా ఏమన్నా అసెంబ్లీలు ఇష్టం వచ్చినట్టు కోర్టులను కూడా మిస్లీడ్ చేసేందుకు భయమైతా ఉంది వాస్తవంగా చెప్పాలంటే.